వాహనం ఆయనది. మేఘములను తన వాహనముగా చేసుకునివాడని కీర్తన గ్రంథంలో కూడా ఉంది. అలా వెళ్ళాడు, మళ్ళీ అలానే రాబోతున్నాడు యేసయ్య. గల్లీల్లోంచో బజారుల్లోంచో గదుల్లోంచో గొంతుల్లోంచో సందుల్లోంచో రాడు. ఆకాశము నుండి ఆరోహణుడై ఎలాగైతే ఆకాశం మీదకి వెళ్ళాడో అలాగనే అక్కడి నుండి మేఘం మీద దిగొస్తాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. బైబిల్ గ్రంథంలో నుండి అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము, అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ఐదవ వచనం నుంచి చదువుతున్నాను చూడండి. ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురముండి ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుషుడు తన తన స్వభాషతో వారు మాటలాడుట విని కలవరపడిరి. అంతటా అందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాటలాడుచున్న వీరందరూ గలిలయులు కారా? మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాటలాడుట మనము వినుచున్నామే, ఇదేమి? పార్థీయులు, మాదీయులు, ఏలామీయులు, మెసొపొతామియా, యూదయ, కప్పదోకియా, పొంతు, ఆసియా, ఫ్రుగియా, పంఫూలియా, ఐగుప్తు అను దేశముల యందలి వారు, కురేనే దగ్గర లిబియా ప్రాంతముల యందు కాపురమున్నవారు, రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు, యూదులు, యూదమత ప్రవిష్టులు, క్రేతీయులు, అరబీయులు మొదలైన మనమందరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో యెరూషలేములో ఒక అద్భుతం జరిగింది. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ప్రదేశాల నుంచి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా ఆ కాలంలో యెరూషలేములో ఉన్నారు. యెరూషలేముకి వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అంటే, ఆరాధించవలసిన స్థలం యెరూషలేములో ఉంది. దేవుడు నియమించినటువంటి ప్రదేశంలో, దేవుడు చెప్పిన స్థలములోనే వారు ఎక్కడున్నా సరే వచ్చి ఆరాధించాలి యూదులు. అది కట్టడ. నేను భారతదేశంలో ఉన్నాను, ఇక్కడ ఒక ప్రత్యక్ష గుడారం కట్టుకుంటాను, ఇక్కడ ఒక ఏర్పాటు చేసుకుంటానంటే ఒప్పుకోడు. వాళ్ళకు ఇవ్వబడినటువంటి ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటంటే, నిర్ణయింపబడినటువంటి కాలములో నిర్ణయించబడిన ప్రదేశంలోనికి మీరు అందరూ వచ్చి ఆరాధించాలి అనేది దైవాజ్ఞ.
అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే అలవాటుగా పండుగలప్పుడు, ముఖ్యంగా పండుగలప్పుడు ఎక్కడెక్కడ వాళ్ళంతా, ఇప్పుడు ఇందాక మనం చదువుకున్నాం, వాళ్ళంతా కలిసి దాదాపు పదిహేను పదహారు ప్రాంతాల పదిహేను పదహారు రకాల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు చాలా జనం. అక్కడ పండుగలు జరుగుతున్నాయి. ఆ పండుగల్లో యాభైవ రోజు పండుగ పెంతెకోస్తు పండుగ. ఏడు పండుగల గురించి మీకు తెలుసు. మొదటి పండుగ ఏంటి? లేవియ కాండం ఇరవై మూడులో ఉంటుంది. లేవియ కాండం ఇరవై మూడులో ఏడు పండుగలను గూర్చినటువంటి ప్రస్తావన ఉంటుంది. మీకు కొత్త వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి అవి కొంచెం నోట్ చేసుకుంటే లేదా అండర్లైన్ చేసుకుంటే బాగుంటుంది. లేవియ కాండం ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనంలో మొదటి పండుగ ఉంది. మొదటి నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ జరుగును. అది పస్కా పండుగ, మొదటి పండుగ. ఆరో వచనంలో రెండవ పండుగ ఉంది, పొంగని రొట్టెల పండుగ జరుగును. ఇది రెండవ పండుగ. తొమ్మిదవ వచనంలో పదవ వచనంలో మూడవ పండుగ ఉంది, దాని పేరు ప్రథమ ఫలముల పండుగ. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, నేను మీకు ఇచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయునప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. యెహోవా మిమ్మును అంగీకరించినట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పనను అల్లాడింపవలెను. అల్లాడించుట అంటే సంచరింపజేయవలె, లేదా అక్కడ చూపించాలి దేవుని సన్నిధిలో దాన్ని సంచరింపజేయాలి. అది సొంతంగా సంచరించదు కనుక యాజకుడు పట్టుకొని తిప్పాలి దాన్ని. యెహోవా సన్నిధిని ఆ పనను అల్లాడింపవలెను. అలాగే అల్లాడించు అర్పణ గాని పశువులను గురించి కూడా అంటాడు. అల్లాడించటం అంటే బాధ పెట్టడం అని మనకు తెలుసు. అల్లాడించటం అంటే సంచరించటం. యెహోవా ఆత్మ జలములపైన అల్లాడుచుండెను అంటే తిరుగుచుండెను. అట్లా అల్లాడుట అంటే అర్థం అది. లేకపోతే మనకు అర్థం కాదు. అల్లాడుట అంటే బాధ పెట్టడమేమో అని. పనను బాధ పెట్టేది ఏముంది? యాజకుడు పనను చేత పట్టుకొని అల్లాడించడం అంటే త్రిపుట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మూడవ పండుగ ప్రథమ ఫలముల పండుగ. ఇక నాలుగవది పెంతెకోస్తు పండుగ.
పెంతెకోస్తు పండుగ అనేది పదిహేనవ వచనంలో లేదా పదహారో వచనం చూడొచ్చు మీరు. ఏడవ విశ్రాంతి దినపు మరు దినము వరకు మీరు ఏవది దినములు లెక్కించి యెహోవాకు క్రొత్త ఫలముతో నైవేద్యము నర్పింపవలెను. యాభైవ దినము పెంతెకోస్తు అంటే యాభైవ దినము, పెంతెకోస్తు పండుగ అంటే యాభైవ దినపు పండుగ. అర్థమైందా? దీని తర్వాత ఈ నాలుగు అయిన తర్వాత మళ్ళీ మూడు పండుగలు ఉన్నాయి. ఆ తర్వాత ఇరవై నాలుగో వచనంలో శృంగధ్వనుల పండుగ లేదా బూరల పండుగ రాసుకోవచ్చు, అక్కడే నువ్వు గుర్తు రాసుకోవచ్చు. ఐదవ పండుగ శృంగధ్వనుల పండుగ లేదా బూరల పండుగ. మొదటి దిన మొదటి దినం మీకు విశ్రాంతి దినం. అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని వినినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయుట మాని యెహోవాకు హోమము చేయవలెను. ఓకేనా? ఇది ఐదు పండుగలు. ఇక ఆరవ పండుగ ఇరవై ఏడవ వచనం. ఈ ఏడవ నెల పదియవ దినము పాపము నిమిత్తమై ప్రాయశ్చిత్తార్థపు ప్రాయశ్చిత్తార్థ దినము. అక్కడ ఏం రాసుకోవచ్చు అంటే ప్రాయశ్చిత్తార్థ దినపు పండుగ. ఈ పండుగలో ఏం చేయాలో కూడా చెప్తాడనమాట. అది ఆరవది. ఇక ఏడవది మీకు అందరికీ తెలిసిన పండుగ. ముప్పై మూడవ వచనం నుంచి కిందికి చదివితే ముప్పై ఐదవ వచనంలో కనపడింది, యెహోవాకు పర్ణశాలల పండుగను జరుపవలెను. ఇట్లా ఈ పెంతెకోస్తు పండుగ అనేది మధ్యలో వచ్చే పండుగ. ప్రజలారా బాగా గుర్తుపెట్టుకోండి. పెంతెకోస్తు పండుగకు ముందు మూడు పండుగలు ఉన్నాయి, పెంతెకోస్తు పండుగ తర్వాత మూడు పండుగలు ఉన్నాయి. రెండింటికి సెంట్రల్గా ఉండేది పెంతెకోస్తు పండుగ. ఇప్పుడు అక్కడ ఇన్ని రకాల ప్రదేశాలలో నుంచి ప్రజలు ఎందుకు వచ్చారు అంటే ఈ పండుగల కోసం వచ్చారు. వచ్చి యెరూషలేములో వాళ్ళు ఆరాధించడానికి ఆ పండుగలో ఏకీభవించి అప్పటికి మూడు పండుగలు అయిపోయినాయి. ఏమేం పండుగలు అయిపోయినాయో ఇప్పుడు మీరు చెప్పాలి. పస్కా పండుగ అయింది, పులియని రొట్టెల పండుగ అయింది, ప్రథమ ఫలముల పండుగ అయింది. మూడు పండుగలు అయింది. ఇక నాలుగో పండుగ అక్కడ నుంచి లెక్కేసుకొని యాభై రోజు వచ్చేటప్పటికి పస్కా, అదే పెంతెకోస్తు పండుగ. పస్కా మొదలు పెంతెకోస్తు వరకు యాభై దినములు. ఈ యాభైవ రోజును అంత పండుగగా సిద్ధపడతా ఉన్న టైం అది. అందరూ నైట్ నిద్రపోతా ఉన్నారు ఆదమర్చి. అపోస్తలులైతే దాదాపు నూట ఇరవై మంది వరకు ఇంచుమించు ఒక మేడగది మీదకి వెళ్ళారు. అందరూ కలిసి అక్కడ పది దినముల నుండి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. గమనించాలి, యేసయ్య ఏ పండుగ రోజు ప్రభు బల్లందించాడో మీకు తెలుసు. అక్కడి నుంచి యేసయ్య పస్కా గొర్రె పిల్లగా వధింపబడి సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లేచి వారికి నలభై దినముల వరకు అగుపడెను అనుంది. అంటే బలైనది మొదలుకొని నలువది దినములు అనుకుంటే, లేదా తిరిగి లేచినది మొదలు నలవది దినములు అనుకుంటే, అక్కడి నుంచి పది దినములు లెక్కేసుకుంటే యాభై రోజులు పెంతెకోస్తు పండుగ. మహానుభావుడు లేచాడు, నలభై దినములు కనపడ్డాడు. ఆ నలభైవ రోజు ఆయన ఒలీవల కొండ మీద ఆరోహణమయ్యాడు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, సకల జనములను నాకు శిష్యులనుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు గైకొనవలెనని నేను ఏ ఏ సంగతులను మీకు ఆజ్ఞాపించుతున్నవన్నీ కూడా వాళ్ళు గైకొనాలని వాళ్ళకు బోధించండి అని చెప్పాడు. చెప్పి వారందరూ చూస్తుండగానే వాళ్ళ కన్నుల ఎదుట ఒలీవల కొండ మీద నుండి మేఘము ద్వారా ఆరోహణమయ్యాడు. వాళ్ళు అక్కడే నిలబడి చూస్తూ ఉన్నారు. తర్వాత దూతలు ప్రత్యక్షమయ్యారు. దూతలు ప్రత్యక్షమయ్యి ఇంకా అలా ఆరోహణమయ్యాడు, వెళ్తా ఉన్నాడు. చూడండి, ఆ స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. వాళ్ళ కళ్ళ ముందు నడిచి వెళ్ళిపోతున్నట్టుగా కనపడుతున్నాడు. తర్వాత ఒక మేఘము ఆయనను కమ్మేసింది. ఆ మేఘం మీద ఆయన కొనిపోబడ్డాడు. అయిపోయింది. తర్వాత దూతలు కనపడ్డారు. గలిలయ మనుషులారా, వాళ్ళు ఎక్కడి మనుషులు? మెసొపొటేమియా మనుషులు కాదు, రోమా నుండి పరవాసులుగా వచ్చిన మనుషులు కాదు, ఇందాక మనం చెప్పుకున్న ప్రాంతాల వాళ్ళు కాదు, వాళ్ళు గలిలయ మనుషులు, గలిలయ స్థానికులు. గలిలయ మనుషులారా, మీరెందుకు ఆకాశము తట్టు తేరి చూచుచున్నారు? మీ మధ్య నుండి పరమునకు కొనిపోబడిన ఈ యేసే ఏ విధముగా కొనిపోబడినో అదే విధముగా ఆయన తిరిగి వచ్చును అని చెప్పి వాళ్ళు వాళ్ళకు బోధిస్తారు. యేసయ్య రెండవ రాకడలో ఎలా వస్తాడనేది అక్కడ ఉంది. ఎలాగైతే ఆరోహణమయ్యాడో అలాగే దిగి వస్తాడు. అంటే మేఘారూఢుడై ఆరోహణమయ్యాడు, మేఘారూఢుడై వచ్చుచున్నాడు. మేఘవాహనమైనది, మేఘములను తన వాహనముగా చేసుకునివాడని కీర్తన గ్రంథంలో కూడా ఉంది. అలా వెళ్ళాడు, మళ్ళీ అలానే రాబోతున్నాడు యేసయ్య.
గల్లీల్లోంచో బజారుల్లోంచో గదుల్లోంచో గొంతుల్లోంచో సందుల్లోంచో రాడు. ఆకాశము నుండి ఆరోహణుడై ఎలాగైతే ఆకాశం మీదకి వెళ్ళాడో అలాగనే అక్కడి నుండి మేఘం మీద దిగొస్తాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. లోకమంతా శ్రమకాలం, లోకమంతా శ్రమకాలం, విడువబడుట బహుఘోరం, విడువబడుట బహుఘోరం. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. ఆమేన్, హల్లెలూయా.